Hi hello welcome to Mega nine T V. Power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా మీద ఇప్పటికే క్రేజ్ అయితే విపరీతంగా ఉంది. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు అయితే ఎదురు చూస్తున్నారు. సినిమాకి సంబంధించి ఒకవైపు టికెట్ల వేలంపాటలు లక్షల్లో అమ్ముడుపోతున్నాయి. ఇప్పటికే ఓజీ సినిమాకి సంబంధించి కొంత బజ్ అయితే వస్తుంది. ఓజీ సినిమాకి సంబంధించి అప్డేట్స్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థ ఇవాళ ఒక పోస్టర్ రిలీజ్ చేసింది. అదే ప్రకాష్ రాజ్ ఈ సినిమాలో నటించబోతున్నట్టు తెలుపుతూ ఒక పోస్టర్ ని తెచ్చింది. ఈ ప్రకాష్ రాజ్ పోస్టర్ ఓజీ సినిమా నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఫ్యాన్స్ అయితే ప్రకాష్ రాజ్ మీద ఒక వేరే లెవెల్లో విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఎందుకంటే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా విమర్శిస్తుంటారు. ఆ పవన్ కళ్యాణ్ ఎలాంటి కార్యక్రమం చేపట్టినా జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ తనదైన శైలిలో విమర్శలు గుప్పిస్తుంటారు. అంటే పవన్ కళ్యాణ్ చేసే పనులను ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నట్టు ఉంటుంది జస్ట్ ఆస్కింగ్ పేరుతో. సోషల్ మీడియాలో ఎప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించే ప్రకాష్ రాజ్ ఓజీ సినిమాలో ఎందుకున్నాడు అనేది అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ప్రశ్నిస్తున్నారు. ప్రకాష్ రాజ్ నిజంగా గొప్ప నటుడే కావచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ను పదే పదే విమర్శించడం, పవన్ కళ్యాణ్ పై పదే పదే విమర్శనాస్త్రాలు ఎక్కువ పెట్టడం, అదే పనిగా విమర్శించేందుకు సోషల్ మీడియాను వాడుకోవడం అనేది కూడా ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో అయితే ఆగ్రహం తెప్పిస్తోంది. పవన్ కళ్యాణ్ సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తేదీ రాబోతున్న ఓజీ సినిమాలో ప్రకాష్ రాజ్ ఉండడం, ఆయన క్యారెక్టర్ ఏంటనే దానికి సంబంధించిన అయితే ఒక లుక్ అయితే బయటకు వచ్చింది. ఆ లుక్ ఎప్పుడు బయటకు వచ్చిందో అప్పటి నుంచి అయితే సోషల్ మీడియాలో ఒక అగ్గి రాజుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ను ఎప్పుడు విమర్శించే ఈ ప్రకాష్ రాజ్ ఎందుకు ఓజీ సినిమాలో తీసుకున్నారు, ఇవన్నీ తప్ప ఇంకొక ఆర్టిస్ట్ లేడా, అసలు ఓజీ సినిమాలో ప్రకాష్ రాజ్ ఎందుకున్నాడు అనేది అయితే ఒక ప్రశ్నగా అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే సంధిస్తున్నారు. ఇటు మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ కు ప్రకాష్ రాజ్ కు బద్రి సినిమా అప్పటి నుంచి స్నేహం ఉంది. ఆ బద్రి సినిమా తర్వాత కూడా పవన్ కళ్యాణ్ తో ప్రకాష్ రాజ్ ఎన్నో సినిమాలు కూడా చేశారు. లాస్ట్ టైం చూసుకుంటే Prakash Raj movie artist association అధ్యక్షుడిగా ఆయన పోటీ చేసే వరకు ఇటు పవన్ కళ్యాణ్ కి ప్రకాష్ రాజ్ కు మధ్య మంచి స్నేహ సంబంధాలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఆయన ఇటు బీజేపీతో ఆయన కలవడం, బీజేపీ సంబంధించి ఆయన ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం, అప్పటి నుంచి అయితే వీరిద్దరి మధ్య కొంత భేదాభిప్రాయాలు అయితే వచ్చాయి. ఎందుకంటే ప్రకాష్ రాజ్ ఆయన బీజేపీని ఎప్పుడు విమర్శిస్తుంటారు, బీజేపీ చేసే కార్యక్రమాలు మీద ఆయన విమర్శనాస్త్రాలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గా ఆయన అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ తీసుకునే ఏదైతే కార్యక్రమాలు చేస్తుంటారో వాటి మీద అయితే జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ విమర్శలు గుప్పించడం స్టార్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే తమ నేత మీద, తమ అభిమాన నటుడి మీద విమర్శలు చేసే ప్రకాష్ రాజ్ ఓజీ సినిమాలో ఎందుకు తీసుకున్నారు, ప్రకాష్ రాజ్ ఓజీలో ఎందుకు అంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ప్రశ్నిస్తున్నారు. మరి కొంతమంది అయితే అసలు సినిమాని సినిమాగా చూడాలి, రాజకీయాలను రాజకీయాలుగా చూడాలి, రాజకీయాలు సినిమాలు మిక్స్ చేయకూడదనే ఒక స్టోరీ కూడా చెప్తున్నారు. ఎందుకంటే సినిమా వేరు, రాజకీయాలు వేరు. సినిమా అనేది కళాకారుడు నటన ఎక్కడుంటే కళాకారులకు వాళ్ళకి హద్దులు ఉండవు, వాళ్ళకి ఇళ్ళలు ఉండవు అని కూడా చెప్తారు. ప్రకాష్ రాజ్ గొప్ప నటుడు కాబట్టి ఆ నటన కోసం ఆయన తీసుకుని ఉంటారు, అంతేకాని రాజకీయాలకు సినిమాలకు ఎలాంటి సంబంధం లేదని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ పదే పదే జస్ట్ ఆస్కింగ్ అంటూ ఆయన ఏ పని చేసినా విమర్శించడానికే పనిగా పెట్టుకునే ప్రకాష్ రాజ్ ఈ సినిమాలో ఎందుకు, ఓజీ సినిమాలో ఎందుకు అనేది అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ప్రశ్నిస్తున్నారు. మరి ఈ సినిమా చూడాలి, ఈ నెల ఇరవై ఐదో తేదీ సినిమా రిలీజ్ కాబోతుంది. సినిమాలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ వచ్చినప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటనేది కూడా మనం వేచి చూడాలి.